నమస్తే, welcome to 69 TV న్యూస్కి స్వాగతం. నేను రాణి. ముందుగా ఇప్పుడు మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట ఘటన జరిగి ఇప్పటికి దాదాపు 2 నెలలు అయితే పూర్తి కావస్తుంది. సో ఈ విషయం అయితే అందరికీ తెలిసిన విషయమే. సో ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన బాలుడు శ్రీతేజ్ అయితే ఇంకా ఆసుపత్రి బెడ్ పైనే ఉన్నాడు. సో 56 రోజులుగా అయితే వైద్యులు ట్రీట్మెంట్ అందిస్తున్నప్పటికీ బాలుడిలో మాత్రం అసలు ఏమి స్పందన ప్రతిస్పందనలు లేకపోవడం అనేది కిమ్స్ వైద్యులు నిన్న విడుదల చేసిన ప్రకటనలో అయితే తెలియజేయడం జరిగింది. సో 9 సంవత్సరాల బాలుడు బడికి వెళ్ళే సమయంలో అయితే ఆసుపత్రి బెడ్ పైనే ఉన్నాడని చెప్పుకోవచ్చు. సో ఈ పాపం ఎవరిది అసలు? సినిమా నిర్మాతలదా, లేక హీరోలదా, లేక పోలీసులదా? ఎవరి నిర్లక్ష్యం వల్ల బాలుడు మాత్రం, నిర్లక్ష్యం ఎవరిదైనా సరే బాలుడు మాత్రం ఇప్పుడు ఆసుపత్రి బెడ్ పైన అయితే ఉండడం జరిగింది. సో శ్రీతేజ్ తన తల్లి చనిపోయిన విషయం కూడా తనకి తెలియకుండానే తను కోమాలో ఉన్న విషయం అయితే చెప్పుకోవచ్చు. సో తను కళ్ళు తెరిచి చూడలేని పరిస్థితి నెలకొంది. తన తల్లి చనిపోయినా సరే తను కళ్ళు తెరిచి చూడలేని పరిస్థితి అయితే ఆ బాలుడికైతే వచ్చింది. సో నేటికి కళ్ళు తెరిచి చూడలేని పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికీ సన్నని గొట్టం మీద, అంటే సన్నని గొట్టం మీద ద్రవ పదార్థాలు ఏమి ఫుడ్ కూడా ఏమి ఇవ్వట్లేదండి. ఖాళీ ఆ సన్నని గొట్టం మన ముక్కులో వేస్తారు కదా హెల్త్ బాగాలేనప్పుడు, సో ముక్కులో వేసేసి ఆ గొట్టం ద్వారానే ఏమైనా పాలు కానీ లిక్విడ్స్, ఓన్లీ లిక్విడ్సే, ఆ లిక్విడ్స్ మీదనే శ్రీతేజ్కి అయితే ఇవ్వడం జరుగుతుందని అయితే కిమ్స్ ఆసుపత్రి వైద్యులు అయితే చెప్పడం జరిగింది. శ్రీతేజ్ ఎప్పటికీ కోలుకుంటారో కూడా వైద్యులు నిర్లక్ష్యంగా అంటే వైద్యులు కూడా చెప్పలేని పరిస్థితి అయితే ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. బాలుడి శరీరంలో ఇతర జీవక్రియలన్నీ సక్రమంగానే జరుగుతున్నా అతడి నుంచి మాత్రం ప్రతిస్పందన అనేది ఏమాత్రం లేదని చెప్పుకోవచ్చు. సో అతడి నుంచి ప్రతిస్పందన అయితే అసలు లేదని కిమ్స్ వైద్యులు అయితే చెప్పడం జరిగింది. సో నిన్న విడుదల చేసిన ప్రకటనలో అయితే కిమ్స్ వైద్యులు ఏం చెప్పారంటే, బాలుడి శరీరంలో ప్రతి ఒక్క అన్ని ఐటమ్స్ అన్ని బాగానే ఉన్నాయి, సక్రమంగానే జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా బాలుడు ఎందుకు కోలుకోవడం లేదో, ఎందుకు మనం ఏం చేసినా దానికి ఎందుకు ప్రతిస్పందించడం లేదో అనేది వైద్యులు మాత్రం చెప్పలేకపోతున్నారు. సో ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా జాగ్రత్త పడాలని, మరో శ్రీతేజ్ ఇలా బలి కాకుండా చూడాలని కోరుకుందాం. సో ఇదిలా ఉండగా ఏంటంటే అసలు తన తల్లి చనిపోయిన విషయం కూడా శ్రీతేజ్కి తెలుసో లేదో కూడా తెలియదు. అసలు అంత ఘోరమైన ఘటన అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. సో తన తల్లి చనిపోయినా సరే, తను 2 నెలలు కావచ్చున్నా సరే తను మాత్రం బెడ్ పైనే ఉన్నాడు. సో ఇలాంటి ఘటన మరి ఇంకో ఎవరికి కూడా ఇలాంటి ఘటన జరగకూడదని అయితే మనం కోరుకుందాము.
ఇప్పటి వరకు కూడా వైద్యులు ఏం చెప్తున్నారంటే, ఓకే తన కదలికలు అన్నీ బాగానే ఉన్నాయి, లోపల పార్ట్స్ కూడా అంత సక్రమంగానే జరుగుతున్నప్పటికీ కూడా తను ఎందుకు కోలుకోవడం లేదు అనేది డాక్టర్లకు కూడా అర్థం కాని పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే తను మనం ఏం చెప్పుకున్నాము అంటే తను ఒకవేళ ఎక్కువగా ఆ తొక్కిసలాట జరిగే టైంలో ఎక్కువగా భయపడడం వల్ల తను కోమాలోకి వెళ్ళిపోయాడా, లేకపోతే ఆ తొక్కిసలాట జరగడం వల్ల తను ఎక్కువ చిన్న పిల్లవాడు కదా, సో తను భయపడి తను ఈ విధంగా తను అలాగే కోమాలో ఉండడం జరిగిందని చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనప్పటికీ కూడా తనకి జరిగిందైతే ఒక అన్యాయం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే తన తల్లి కన్ను మూసిన విషయం కూడా తనకి తెలియకుండా 2 నెలలుగా బెడ్ పైన సరదాగా మంచిగా స్కూల్కి వెళ్ళి పిల్లలతో ఆడుకునే వయసు తన 9 సంవత్సరాలు, పిల్లలతో సరదాగా ఆడుకునే వయసు, మంచిగా అమ్మతోటి నాన్నతోటి కలిసి ఆడుకొని ఇంటి పక్క వాళ్ళతోటి పిల్లలతోటి అక్కలతోటి ఆడుకునే వయసు. సో అలాంటి వయసు తను ఈరోజు అలా బెడ్ పైన 2 నెలలుగా బెడ్ పైన ఉండడం అనేది చాలా బాధాకరం అని అయితే చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనప్పటికీ సరే ఇప్పుడు ఈ సంధ్యా థియేటర్లో జరిగిన ఘటన అయితే మరొకసారి మరొక శ్రీతేజ్కి జరగకుండా ఉండాలని మనమైతే కోరుకుందాము. సో గవర్నమెంట్ కూడా ఏది సంఘటనలు జరగకుండా అయితే చూసుకోవాలని విజ్ఞప్తి చేసుకుంటున్నాము. సో ఇప్పటి వరకు అయితే ఇది. సో నిన్న డాక్టర్లు చెప్పిన విషయం ఏంటంటే శ్రీతేజ్ అన్ని లోపల పార్ట్స్ అయితే అన్ని సక్రమంగానే జరుగుతున్నప్పటికీ కూడా తను ఎందుకు కోలుకోవట్లేదు, ప్రతిదానికి ట్రీట్మెంట్కి దానికి దీనికి ఎందుకు స్పందించడం లేదు అనేది ఆ విషయం అయితే డాక్టర్లు వైద్యులు అయితే పూర్తిగా చెప్పలేని పరిస్థితి అయితే నెలకొంది. నిన్న కిమ్స్ వైద్యులు అయితే తన ఆసుపత్రి వివరాలైతే శ్రీతేజ్ వివరాలైతే వివరించడం జరిగింది. తను ఇప్పటికీ కళ్ళు మాత్రం తెరిచి చూడట్లేదు. తనకి ఏమైనా సరే ముక్కులోంచే ద్రవాలు అంటే లిక్విడ్స్, ఓన్లీ లిక్విడ్స్ మాత్రమే ముక్కులోంచి వేయడం జరుగుతుందని అయితే బాలుడు వైద్యులు అయితే చెప్పారు. సో మనమైతే బాలుడు త్వరగా కోలుకొని ఇంటికి వెళ్ళాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాము. కెమెరామెన్ బంటితో రాణి.